హాయ్ అండి, welcome to KS vlogs. ఈరోజు బీరకాయ పాలు పోసి వండుతున్నాను. పాతకాలం పద్ధతి ఇది, చాలా చాలా బాగుంటుంది టేస్ట్. కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, పసుపు, ఆవాలు, జీలకర్ర. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. పచ్చిమిర్చి, ఉల్లిపాయ బాగా బ్రౌన్ కలర్ వచ్చింది వేయించుకొని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, పసుపు, ఆవాలు, జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు అందులో వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఫ్రై అవ్వనివ్వాలి. చూడండి ఎలా ఫ్రై అయిందో. మూత తీసుకొని కలుపుకోవాలి. పాలు పోసి వండుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. మీరు కూడా చేసుకొని ఎలా వచ్చిందో చెప్పండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మధ్య మధ్యలో మూత పెట్టి తీస్తూ కలుపుతూ ఉండాలి. తగినంత ఉప్పు, తగినంత కారం వేసుకోవాలి. పచ్చి ధనియాల పొడి కూడా వేసుకోవాలండి. తిక్కు గ్రేవీ వస్తుంది. ప్రతి కూరలో నాన్ వెజ్లో కానీ వెజిటేరియన్ కానీ వేస్తే చాలా చాలా బాగుంటుంది. తిక్కు గ్రేవీ వస్తుంది. కలుపుకొని అన్నీ వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. బాగా ఫ్రై అయ్యాక చూడండి ఆయిల్ పైకి తేలుతుంది. చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా చేసుకొని చెప్పండి. పాలు వేసుకోవాలి, తగినన్ని వేసుకోవాలి. పాలు వేసుకొని బాగా కలుపుకొని ఉడకనివ్వాలి. కొన్ని వాటర్ వేసుకోవాలి. ఓన్లీ పాలతోనే అయితే దగ్గరకు వచ్చి చిక్కగా అయిపోతుంది. కొంచెం వాటర్ వేసుకుంటే కలుపుకోవడానికి చాలా బాగుంటుంది. ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడకనివ్వాలి. చూడండి ఎలా వచ్చిందో. సూపర్ టేస్టీగా ఉండే పాలు పోసిన బీరకాయ కూర రెడీ అయిందండి. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని కాసేపు ఫ్రై అవ్వనివ్వాలి. చూడండి తిక్కు గ్రేవీతోనే ఎలా వచ్చిందో. పాలు పోసిన బీరకాయ కూర రెడీ అయిందండి. చాలా చాలా బాగుంది. మీరు కూడా చేసుకొని ఎలా వచ్చిందో చెప్పండి.